America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది September 2 Monday రోజు. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే అనమాట. అంటే నేను మా హస్బెండ్ అందరం కలిసి ఉండడం లాస్ట్ డే. సో ఇదేంటి అంటే మా అమ్మ మామిడికాయ సేమియా పులిహోర చేస్తుంది. సో మామిడికాయల్ని ఆల్రెడీ కోరేసి కొంచెం ఉప్పు పసుపు వేసి అలా పెట్టుకుంది అనమాట ఒక జాడీలో. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా సేమియాలో కావాలంటే సేమియాలో కలుపుకోవచ్చు, లేకపోతే రైస్లో కావాలంటే రైస్లో కలుపుకోవచ్చు అనమాట. సో సేమియాని అయితే ఇప్పుడు జస్ట్ వాటర్లో కొంచెం బాగా కాగాక అందులో ఉప్పు కొంచెం ఆయిల్ వేసి ఉడకపెట్టుకొని వార్చేసింది. వార్చేసి కొంచెం చల్ల వాటర్ కలిపితే ఆ తర్వాత కొంచెం అతుక్కోకుండా ఉంటాయన్నమాట. మరి నూనె రాసుకొని వాటిని విడగొట్టి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ ఉంది కదా, మామిడికాయ పేస్ట్, అది వేసింది. అది వేసి కలుపుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఒక మూకుల్లో ఆయిల్ వేసి తాలింపు, ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అండ్ వేరుశనగ గుళ్ళు, జీడిపప్పులు, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసింది. వేసి ఇంకా తాలింపులా వేయించుతుంది అనమాట. వేయించిన తర్వాత ఇది తీసుకెళ్ళి ఆ సేమియా దాంట్లో ఉంటుంది కదా, దాంట్లో మిక్స్ చేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు అన్నీ సరిపడా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ని బట్టి మనం మామిడికాయ కావాలి అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు మామిడికాయ అనేది. సో ఇక్కడ మా మమ్మీ మిక్స్ చేస్తున్నారు మొత్తం. ఫస్ట్ అయితే ఆ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసి బాగా కలుపుతున్నారు అనమాట. సో చూసారు కదా, ఇలా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి ఫస్ట్. అలా వేసి కలుపుకున్న తర్వాత అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే మొత్తం అదంతా మిక్స్ చేయడం చూపించట్లేదు, జస్ట్ ఇప్పుడు తాలింపు వేస్తున్నారు చూడండి. అండ్ నేను వీడియో తీసేటప్పుడు కొంచెం గజిబిజిగా అటు ఇటు అయిపోయింది. సో ఇక్కడ మొత్తం తాలింపు వేసి మొత్తం కలిపేస్తుంది. కొంచెం నూనె ఎక్కువ పట్టిద్ది అనమాట, ఎందుకంటే సేమియా అతుక్కోకుండా ఉండాలి. పులిహోర అంటేనే కొంచెం నూనె ఎక్కువ పట్టుద్ది కదా. సో ఇక్కడ మొత్తం మిక్స్ చేసేస్తున్నారు మా మమ్మీ. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఉప్పు అది చూసుకోవాలి. కావాలంటే మామిడికాయ పడుతుంది అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇంక ఈ పులిహోర తినేసిన తర్వాత నేను మా పెద్ద తమ్ముడు కలిసి Hanuman junction వెళ్ళామన్నమాట. సో హనుమాన్ జంక్షన్లో, ఇంకా Hanuman junction అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడ హనుమంతుడిది ఉంటుంది కదా జంక్షన్ మధ్యలో. సో ఎలాగో లోలాక్షికి కొంచెం బాగోలేదు, డైపర్ ఏరియా అంతా బాగా రప్చర్ అయిపోయింది. సో దాని గురించి ఆల్రెడీ మేము ఇద్దరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాము. అంటే సేమ్ డాక్టర్ దగ్గరికి ట్వైస్ వెళ్ళాము. బట్ ఏం మాకు అంత ఎఫెక్ట్ కనిపించలేదు. అంటే ఆల్రెడీ ఆ మెడిసిన్స్ వాడి ఒక 5 to 10 days అవుతుందన్నమాట. బట్ స్టిల్ మాకేమీ అంత ఎఫెక్ట్ చూపించట్లేదు అనమాట. పాపం అదేమో నొప్పితో ఏడుస్తూ ఉంది. ఇంకా నొప్పి వచ్చినప్పుడల్లా అక్కడికి డైపర్ తీసేస్తున్నాము. బట్ స్టిల్ నొప్పి ఉంటుంది కదండి, ఆ నొప్పి ఉండడం వల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ ఏడుస్తుంది. ఏం చేయాలో తెలియట్లేదు. మళ్ళీ ఇప్పుడు మేము ఈరోజు ఈవినింగ్ ఆకివీడు వెళ్ళిపోతాము. ఆకివీడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఆకివీడులో వేరే డాక్టర్ ఉన్నారేమో అక్కడ చూపించుకోవాలి అని అనుకుంటున్నాను. నేనైతే చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ మా అమ్మ పులిహోర అయితే కలిపేసింది. సో చెప్పాను కదా నేను మా పెద్ద తమ్ముడు కలిసి Hanuman junction వెళ్తామని. సో ఇంకా అక్కడ జంక్షన్కి వెళ్ళాక అక్కడ హనుమంతుడి దగ్గర తమలపాకుల పూజ అది చేశాను. చేసిన తర్వాత ఇంకా కూరగాయలు ఏవో ఉంటే అవి కొనుక్కొని ఆ తర్వాత మెడిసిన్స్ కూడా లోలాక్షి కోసం అని చెప్పేసి కొన్నాను అనమాట. సో లోలాక్షి కోసం మెడిసిన్స్ అవి కొని ఆ తర్వాత కొంచెం అక్కడ పని ఉంటుంది కదండి, ఆ పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. మా తమ్ముడికి కొంచెం పని ఉంది. మా అమ్మాయి మెయిన్గా ఎందుకు వెళ్తున్నామంటే కూరగాయలు కొనుక్కురావడానికి. సో ఇంకా మా మమ్మీ మధ్యాహ్నం కూరగాయలకి అంటే మధ్యాహ్నం వంట కోసం అని చెప్పేసి కూరగాయలు కొనుక్కురమ్మని చెప్పి పంపిస్తుంది అనమాట. సో ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా అని నారాయణ హనుమంతుడిది టెంపుల్కి వెళ్తున్నాడు అనమాట. సరే నేను కూడా వస్తాను అంటే ఇంకా నేను కూడా స్నానం చేసి ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. సో టెంపుల్కి వెళ్ళి అక్కడ దండం పెట్టేసుకొని ఆ తర్వాత మెడిసిన్స్ కొన్ని తీసేసుకొని ఆ తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా మమ్మీ అదే వెజిటేబుల్స్ కట్ చేసుకొని హెల్పర్ ఉన్నారనమాట, హెల్పర్ కట్ చేస్తుంది. సో తను కట్ చేసింది. ఇంకా తను కట్ చేసిన తర్వాత ఇంకా మా మమ్మీ కూరలు అవన్నీ వండేశారు. ఇక జస్ట్ మెడిసిన్స్ ఇది కూరగాయలది మార్కెట్ అనమాట జంక్షన్లో. సో జస్ట్ మీకోసం షేర్ చేస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా తర్వాత లంచ్కి ఏం ప్రిపేర్ చేశారు అంటే తోటకూర ఫ్రై, బీరకాయ పచ్చడి, బెండకాయ ఫ్రై, ఇంకా పప్పు, మామిడికాయ పప్పు చేసినట్టున్నారు.
అంతే, అవన్నీ చేసింది మా మమ్మీ. అండ్ పాయసం నిన్న చేశారనమాట, సగ్గుబియ్యం పాయసం. మా హస్బెండ్ అడిగితే అది చేశారు, నిన్న చేశారు. సో ఇవన్నీ తెచ్చేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత నేనైతే వీడియో ఏం తీయలేదు, అంటే ఫుడ్ లంచ్ ఏంటి అదేం తీయలేదు. అండ్ ఇంకా నేను అమెరికా నుంచి వచ్చాక ఫస్ట్ టైం కదా ఇదే మా ఇంటికి రావడం. అండ్ తిరిగి అత్తగారి ఇంటికి వెళ్తున్నాను కాబట్టి మా అమ్మ ఇంకా చీరను పళ్ళు అవి పెట్టింది. యాక్చువల్లీ చలిమిడి పసుపు కుంకుమ, అంటే పసుపు కుంకుమ పెట్టింది. చలిమిడి పెడదామనుకుంది, కానీ నేనే ఎందుకు ఇప్పుడు అవన్నీ ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మా మమ్మీకి కూడా హెల్త్ అయితే ఏమంత బాగోలేదు, సో ఎందుకు ఇబ్బంది పెడతామని చెప్పేసి నేనే చలిమిడి వద్దులే ఇలా పెట్టించేసే అని చెప్పి అన్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అంటే అక్కడి నుంచి ఆకివీడికి వచ్చేసాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆకివీడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత నైట్ ఇంకా వినాయక చవితి కాబట్టి ఊరేగింపు అలాంటివన్నీ ఉంటాయి కదా. సో అంటే వినాయక చవితి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ వాటికి సంబంధించి ఊరేగింపులు ఉంటాయి కదా, అంటే వినాయకుడిని తీసుకెళ్ళి ప్రతిష్ఠిస్తారు కదా. సో అప్పుడు వాళ్ళు ఊరేగింపు అదంతా చేస్తారు కదా, దానికి సంబంధించి అక్కడ క్రాకర్స్ అంటే వాళ్ళు అక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. ప్రతిష్ఠించినప్పుడు ఇలా క్రాకర్స్ అవి కూడా కాలుస్తున్నాను అనమాట. అదే జస్ట్ షేర్ చేస్తున్నాను. అండ్ లోవికి ఇదే ఫస్ట్ టైం కదా, అంటే వినాయక చవితి ఇక్కడ ఎలా చేస్తారు అనేది చూడడం వాడికి ఇదే ఫస్ట్ టైం కదా. సో వాడు మధ్య మధ్యలో వచ్చి అసలు ఏం జరుగుతుంది బయట సౌండ్స్ విని చూసి వెళ్ళిపోతున్నాడు అనమాట. అండ్ ఇలా నేను మా హస్బెండ్ మా పిల్లలందరం కలిసి మా అమ్మగారి ఇంటికి నుంచి మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చాము. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వరకు వాచ్ చేసి ఉంటే కనుక thank you so much for watching my video. And మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి వినాయక చవితి అయిపోయి నిమజ్జనం కూడా అయిపోయి ఉంటుంది. Thank you so much for watching my video.